మా ధన్యవాదాలు. మాకు పూర్వకాలం నుంచి మాకు అదే నమ్ముకొని ఉన్నామండి. మాకు ఈ ఇల్లు తీసిన మాకు దిక్కు లేకుండా అద్దెకి పంపకి వెళ్ళిపోయి ఉన్నాను. Thanks అండి MLA గారు. మాకు ఇల్లు.
తప్పనిసరిగా అమ్ముకోబో పట్ట మళ్ళీ ఏ రూపాయలు నేను ఉంటాను. ఓకే.
8,000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తున్నారు. సంఘాల నుంచి ఒక 2,000 రూపాయలు, ఒక 10,000 రూపాయలు ఈ రోజు గౌరవ వేతనం వస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు ఇది వస్తుందండి.
ఎన్నాళ్ళు ఫ్రీగా పనిచేస్తే చెప్పండి. అది కూడా 3,000 రూపాయలు లేదు కదా. చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు ఇచ్చాడు 3,000.
3,000 అది కూడా నాకు ఇవ్వలేదు సార్.
అంతకుముందు ఎన్ని రోజులు ఫ్రీ, ఎన్ని సంవత్సరాలు చేస్తే చెప్పండి ఫ్రీగా.
ఇంచుమించు నేను 11, 12 సంవత్సరాలు ఫ్రీగానే సర్వీస్ చేశానండి.
గట్టిగా ఇచ్చారా?
11, 12 సంవత్సరాలు ఫ్రీ సర్వీసే చేశాను. ఈ 5 సంవత్సరాల నుంచి మాత్రమే మాకు గౌరవ వేతనం అనేది రావడం జరిగింది.
12 సంవత్సరాలు ఆవిడ కూడా మీకంటే పెద్ద ఆవిడ, మ్యారీడ్ ఉమెన్, చిల్డ్రన్ ఉన్నారు. 12 సంవత్సరాలు ఫ్రీగా చేసింది. మీకు రావటం రావటమే, మీకు పెళ్ళైందో తెలియదు. మరి చిన్న పిల్లలుగా మీ అందరికీ రావటం రావటమే ఉద్యోగం ఇచ్చాడు. 5,000 రూపాయలు గౌరవ వేతనం. అంటే ఈ 5 సంవత్సరాల్లో 3 లక్షల రూపాయలు అందుకున్నారు మీరు. కానీ మీకు లోపల నుంచి జగన్ అని చెప్తారు, పేరు రావట్లేదు, చాలా ఇబ్బంది పడిపోతారంట. అర్థం కాదు. మీ అందరికీ చెప్తాను. Thank you తల్లి, thank you. మరి పేరమ్మా? శేష్ కుమార్ గారు గారు చెప్పండి సార్. అమ్మా, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే జగన్ గారు రావాలి. మీరు దయచేసి ఈ విషయాలు చెప్పండి. చెప్పడం మీ ధర్మం. వాళ్ళు వింటే వాళ్ళ అదృష్టం. మీరు చేసే పని పల్లెటూరులో సర్పంచ్ అవ్వాలి, ఇక్కడైతే కార్పొరేటర్ అవ్వాలి. మీ అందరికీ అంత హోదా, అంత గౌరవం ఇచ్చాడు జగన్ గారు, గుర్తుపెట్టుకోండి అమ్మా. కాబట్టి మీరు కానీ వీళ్ళు కానీ మనం కొంచెం విశ్వాసంతో పనిచేసి రేపు మళ్ళీ ఏ గుర్తు కూడా ఇస్తాం దీవించి అమ్మా, మళ్ళీ దీవించండి. అన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరగా వస్తాయి. ఏంటండి, మీరు అధికారుల దగ్గరికి వెళ్ళవసరం లేదు, నాయకుల దగ్గరికి వెళ్ళవసరం లేదు, రికమెండేషన్ అవసరం లేదు, లంచాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏంటండి, అందరికీ నమస్కారం. జై హింద్, జై జగన్. మరి మీ అందరికీ కూడా ఆ సింహాద్రి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. ఒకసారి చెప్పండి అమ్మా గట్టిగా, జై జగన్. రావాలి జగన్, రావాలి జగన్. మన గుర్తమ్మా ఫ్యాన్, మన గుర్తు ఫ్యాన్. Thank you తల్లి, అందరూ నమస్కారం.
వెళ్ళి క్యాస్ట్ అది చేయించుకున్నటువంటి దాన్ని. అలాంటిది క్యాస్ట్, ఇన్కమ్, ఏ సర్టిఫికేట్ కావాలన్నా మన సచివాలయం వ్యవస్థ వచ్చిన తర్వాత సచివాలయం వాళ్ళ దగ్గరికి పంపించి వాళ్ళ దగ్గరికి అన్ని కూడా అన్ని పథకాలు ఇల్లు అవనివ్వండి, అమ్మఒడి అని, జేవిడి అవని, ప్రతిదీ కూడా వాళ్ళకి అనుగుణంగా నేను ఎప్పుడు కూడా ఇచ్చాను. ఇళ్ల పట్టాలు చాలా మందికి కూడా ఎవరెవరికో వచ్చిన కానీ అందరికీ కూడా ఇల్లు లేని వాళ్ళకి మాత్రమే జగనన్న అనేది ఇల్లు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి పట్టాలు ఇచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళందరూ కూడా. వాళ్ళు హ్యాపీ చూసి నేను కూడా హ్యాపీ ఫీల్ అయ్యాను. రాని వాళ్ళకి మళ్ళీ పెట్టాలి, చెయ్యాలి, వాళ్ళకి ఎలాగైనా ఈ పథకం అందించాలనేది ఇప్పటికీ నాకు కూడా నేను కృషి చేస్తున్నాను. Thank you sir, ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు.
Thank you తల్లి. చప్పట్లు కొట్టండి Sir.
Thank you.
వాళ్ళ అవంతి, వాళ్ళ స్రవంతి.
God bless you తల్లి. నిజం, మా సిస్టర్ పిల్లలు ఇద్దరు, పెద్దదేమో అవంతి, రెండో స్రవంతి. God bless you. పట్టుకోండి పట్టుకోండి.
అన్ని వర్క్స్ విత్ ఇన్ 1 వీక్ లో కమిన్స్ అయిపోతాయి సార్.
ఏమ్మా ఒక 4 రోజుల్లో కంప్లీట్ వర్క్ స్టార్ట్ చేస్తారు, 15 రోజుల్లో కంప్లీట్ చేస్తారు. చేయండి ఏమ్మా, మీకు ఏమైనా ఇబ్బంది వస్తే నాకు చెప్పండి తప్పనిసరిగా.
అలాగే.
అమ్మా మీది చిన్న 3 సచివాలయాలు, చిన్న వార్డు. ఎన్నిసార్లు వచ్చాను ఇప్పుడు చెప్పండి? MLA అయిన తర్వాత, మినిస్టర్ అయిన తర్వాత 10-15 సార్లు వచ్చాను. అర్థమైందమ్మా? సో మీ గ్రామం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం. ఆ రోజున కూడా
మంత్రిగా అయిన ఫస్ట్ మన గ్రామానికి వచ్చి ఈ భగత్ సింగ్ నగర్ రోడ్డు శంకుస్థాపన చేశారు ₹1 కోటి రూపాయలతో. ఫస్ట్ డైరెక్ట్ గా మినిస్టర్ ఇచ్చిన వెంటనే తిరుపతి వెళ్ళి ఆ గుండెతోనే వచ్చారు.
అవును.
ఫస్ట్ ఎయిర్పోర్ట్ దిగి మన దీనికే వచ్చి శంకుస్థాపన చేశారు. జ్ఞాపకం ఉందా మీకు? అలాంటి వ్యక్తి.
కాబట్టి అమ్మా, మరి మన లవ్ వన్ సైడ్ అవ్వకూడదు. మరి జగన్ గారు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నా. అదే రకంగా మీ ప్రేమ, అభిమానం ఏమ్మా, మీ ఆప్యాయత ఉండాలని మీ అందరికి కూడా మీ చేతులు శిరస్సు నమస్కారం తెలియజేసుకుంటూ, మీ అందరికి కూడా నేను కూడా చెప్పాను, ఎయిర్పోర్ట్ దగ్గర మంచి సిటీలో సెంటర్. 2009లో MLA అయినప్పుడు ఇక్కడ ఏం లేదు, పల్లెటూరులో అడవిలో ఉండేది. వచ్చినప్పుడు ఫస్ట్ భయపడ్డాం. ఇక్కడ ఏంటంటే ఊరంతా మునిగిపోయేది, గుర్తుంది కదా వర్షం వస్తే. అలాంటిది వాళ్ళ మంచి మహానగరంలో తయారైంది. మా మురళీకృష్ణ కూడా చెప్పాను, నాకు కూడా ఒక 1000 గజాల సైట్ ఉండి చూడవయ్యా, రిటైర్ అయిన తర్వాత ఇక్కడే కట్టుకుని నేను కూడా సెటిల్ అవుతాను. ఎందుకంటే పక్కనే శివాలయం దగ్గర, మా స్వామీజీ దగ్గర, ఏమా ఎయిర్పోర్ట్ కూడా దగ్గర చాలా చక్కగా డెవలప్ అయింది. చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు గ్రామం ఎలా ఉంది 15 ఏళ్ల క్రితం, ఇప్పుడు ఎలా ఉందనేది తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కూడా. ఇవాళ ఎంత ఉంది గజం? 30,000 ఉందంట. ఇప్పుడే చూడు స్వామి. అమ్మా మళ్ళీ రేపు జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వగానే, నిజంగా జోక్ కాదు, మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వగానే విశాఖ పరిపాలన రాజధాని అవుతుంది. ఇదే ఎల్లపాలెం 1,00,000 రూపాయలు అవుతుంది. విశాఖ పరిపాలన రాజధాని అయితే ఎగ్జాక్ట్ డబుల్ అయిపోతుంది. ఇల్లు చూడు మురళీకృష్ణ ఉండాలా వద్దా? కాబట్టి అమ్మా తప్పనిసరిగా మరి మీ ప్రాంతం అన్నా మీరన్నా చాలా అభిమానం. తప్పనిసరిగా మీ అందరూ అభిమానించే వ్యక్తిగా ఒకటే సన్న సలహా, రెండు ఏంటంటే ఉన్న స్థలాలు కానీ ఇల్లు కానీ అమ్ముకోబాకండి. రాబోయే రోజుల్లో విశాఖ నగరం మన రాష్ట్ర అభివృద్ధిలో చాలా కీలక పాత్ర పోషించబోతుంది. రెండోది, పిల్లలందరినీ బాగా చదివించండి. మన విశాఖ పరిపాలన రాజధాని అయితే మనకి ఏమొస్తుంది అనుకుంటారు మీరు. ఇవాళ రాష్ట్రం విడిపోయిన తర్వాత మన పిల్లలందరూ కూడా మరి హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వెళ్ళిపోవాల్సి వస్తుంది ఉద్యోగాలు కానీ చదువుకునే దగ్గర. రేపు రాజధాని అయితే మన ప్రాంతంలోనే పరిశ్రమలు వస్తాయి, విద్యా సంస్థలు వస్తాయి, మన పిల్లలు అక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ 90 కోట్లలో ఒక 50 కోట్లు మన bheemili niyojakavargam ఉన్నటువంటి ఎల్లపానిపాలెం ఉన్నటువంటి 3 సచివాలయాలకి 50 కోట్లు వచ్చినాయి.
అంటే ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక పథకం అందింది, ప్రతి వ్యక్తి కూడా అందుకున్నారు. మొన్న మరి 89వ వార్డులో మీరు మా కార్పొరేటర్ని, వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ ఆదరించలేదు, అయినా కూడా మీ అందరికీ కూడా పథకాలు ఇచ్చారు జగన్ గారు. అది జగన్ గారు గొప్పతనం. నాలుగే విషయాలు చెప్తా, మళ్ళీ మీ అందరి ఇంటికి వంట చేసుకోవాలి కదా, ఎక్కువ టైం వేస్ట్ చేయను. వాళ్ళు ఏదో శంకుస్థాపన పెడదామన్న పాపం మీ అందరూ పంపించేద్దాం. అందరూ ఇంటికి వంట చేయాలా, మగవాళ్ళు ఎవరైనా చేస్తారు మీ ఇంట్లో? చెప్పండి, ఎవరైనా మగవాళ్ళు వంట చేస్తున్నారు? లేదు. ఇంకా రేపు రాబోయే రోజుల్లో మగవాళ్ళు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జగన్ గారు మొత్తం పథకాలన్నీ మీకే అప్పచెప్పాడు.
ఆడవాళ్ళు కాపు చెప్పు.
అంతా మహిళా లోకం, మహిళా రాజ్యం రాబోయేదంతా ఏమ్మా. కానీ కొంచెం భోజనం పెట్టండి మగవాళ్ళకి ఇంట్లో. మరి అన్ని జగన్ గారు మిమ్మల్ని చూసుకున్నారు కదా అని మగవాళ్ళు మర్చిపోకండి. అమ్మా 50 కోట్లు అంటే మీరు అర్థం చేసుకోండి. నేను మొన్న MLA అయ్యాను కాబట్టి, జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి మీకు ఆ 50 కోట్లు వచ్చింది, 3 సచివాలయాలు గుర్తుపెట్టుకోండి. అప్పుడు నాకే భీమిలి నుంచి ఎల్లపని కోలు రావాలంటే గంటన్నర పడుతుంది, ఏది ఎస్కాట్ ఉండి కారులో రావాలంటే. మరి మీలాంటి వాళ్ళు ఈ భీమిలి నియోజకవర్గానికి వెళ్ళాలంటే, అది విశాఖపట్నం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలంటే 2 గంటలు 3 గంటలు పడుతుంది. ఏది ఇదివరకు అప్పుడు కూడా MLA చేశారు మీ అందరి దయ వల్ల, ఇది రెండోసారి చేయటం మంత్రిగా. అంటే ఈ వ్యవస్థ ఎప్పుడు బ్రిటిష్ వాడు 75 సంవత్సరాల ముందు ఇండిపెండెన్స్ రాకముందు బ్రిటిష్ వాడు పెట్టింది. ఏది కలెక్టర్ వ్యవస్థ, ఎంఆర్ఓ వ్యవస్థ, అది అలా ఉండిపోయింది. దాన్ని మరి ఎవరు డీసెంట్రలైజ్ చేయలేదు. వరకు చాలా మంది ముఖ్యమంత్రులు వచ్చారు, చాలా మంది ప్రధానమంత్రులు వచ్చారు. మీరు ఆలోచించండి ఒకసారి ఒక 5 నిమిషాలు రాజకీయం గురించి మాట్లాడలేదు, ఓట్లు సీట్లు తర్వాత. ఒక సామాన్యుడు ఏదైనా పని ఉందంటే, ఇప్పుడే మన ఎవరైనా చెప్పింది ఒక ఆవిడ, సర్టిఫికేట్ తీసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి? ఎంఆర్ ఆఫీస్ ఎక్కడమ్మా? మధురవాడలో చిన్నగదిల ఆఫీస్.